చేసిన, ఈ పిల్లని ఒంటరి చేసిన అనిపిస్తుంది. సో కన్నా సారీ కన్నా, ఏమనుకోకు.
అక్కలు అందరు ఉండేవాళ్ళు, ఏదైనా ఉంటే ఫస్ట్ వచ్చి ఏమైంది అని చెప్పి అన్నీ చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు లేరు, ఒక్కదాన్ని అయిపోయినా. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మళ్ళీ ఇది ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అని చెప్పి నేను ఆగిపోతున్నాను. అది కాకుండా మెయిన్గా అయితే మా మమ్మ అయితే నాకు చాలా గుర్తొస్తుంది guys.
ఏడు.
ఇప్పుడు ఎవరు లేరు, నేను వాడికి, వాడికి నేను, అంతే. ఒక్కొక్కసారి నా అనుకునే వాళ్ళు నాకు చాలా మంది గుర్తొస్తారు.
ఇన్ని రోజులు ఈ పిల్లకి ఏముందో మనకు తెలియదు, చెప్పలేదు. సో ఇవాళ నాకు హాస్పిటల్ పోతే నాకు అర్థమైపోయింది. సో మీ ఇంట్లో వాళ్ళ సిచ్యువేషన్ మీరు తెలుసుకోండి. అది మీ చెల్లిది కావచ్చు, అక్కది కావచ్చు, మమ్మీది కావచ్చు. సో గైస్ వస్తారు ఇగో సనా వాళ్ళు. సో హాస్పిటల్కి పోయిర్రు. సో ఏమైందో తెలియదు, నేను ఇప్పుడే అటు వేరే దగ్గరకు పోయి మనీ విత్డ్రా చేసుకొచ్చడానికి పోయినా.
ఎందుకు ఈ టైంలో కెమెరా పెట్టినావు?
Hello what's up my instant YouTube family, welcome back to our channel. It's me Crazy Sana. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, సో మధ్యాహ్నం మేము ఒక వీడియో కొట్టినాం, మీకు ఆల్రెడీ తెలుసు, అప్లోడ్ కూడా అయిపోయింది. ఆ వీడియో కొట్టినాం. ఆ వీడియో కొట్టిన తర్వాత మేము తిన్న తర్వాత సనా ఆటోమేటిక్గా వాష్రూమ్ పోయి వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది అన్నమాట. సో ఎందుకని నేను తీసుకొచ్చిన, హాస్పిటల్ తీసుకొస్తే ఫ్రెష్ అప్ అయ్యి హాస్పిటల్ తీసుకొని వచ్చిన. సో తీసుకొని వస్తే నేను బయటకు పోయినా, వాళ్ళు అన్నీ చూసుకొని వచ్చిర్రు. అరిగాడు సన పోయిర్రు, నేను ఏటీఎంకి పోయినుండే. సో అసలు ఏమవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. సో రిపోర్ట్స్ అయితే ఇన్ని ఇన్ని పేపర్లు పెట్టిర్రు, దగ్గర దగ్గర ఒక 15 ఐటమ్స్ ట్యాబ్లెట్లు అయితే రాసిర్రు. సో 6 మంత్స్ ఆ కోర్స్ వాడాలంట. సో నాకు ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ఏంటంటే సో ఒకప్పుడు అంటే చాలామంది ఉండే చూసుకోనికి, ఏమన్నా అయినా కానీ, ఏమన్నా హెల్త్ ప్రాబ్లం కానీ ఏదన్నా వచ్చినా సరే. ఇప్పుడు నాకే అనిపిస్తుంది, సారీ కన్నా, నేనే ఎందుకు అందరిని దూరం చేసినట్టు అనిపిస్తుంది. సో ఆమెకు ఇప్పుడు ఏదైనా నేను ఎటన్నా పోవాలన్నా కానీ పోలేకపోతున్నా, ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు అని కూడా బయటకు కూడా పోలేకపోతున్నా ఈ మధ్య. సో అంత డల్ అయిపోయింది ఆమె ఈ మధ్య. ముందు ఎంత ఏమైనా సరే కానీ బాగుంటుండే, ఈ మధ్య డల్ అయిపోయింది. ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లే నాకు.
దేవుడు మాకే రాస్తుండు అన్నీ ఇట్లా.
సో మా మమ్మీని పిలుద్దామన్నా కానీ మా మమ్మీకి కూడా హెల్త్ బాగుండదు. అప్పుడప్పుడు అన్ని సేవలు చేయాలంటే నేను నాకు అన్నీ, నేను అబ్బాయిని, ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలన్నా షేర్ చేసుకోలేదు. సో ఇంట్లో ఒక అమ్మాయి ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకో నాకే బాధ వేస్తుంది, అర్థం అవ్వట్లా నాకు ఏందో. సో ఫస్ట్ అయితే నేను హాస్పిటల్ నుంచి వచ్చిర్రు. సో ఇంటికి తీసుకెళ్తున్నా. ఇంటికి తీసుకెళ్ళి సో ఏమన్నా తినిపించి ట్యాబ్లెట్స్ ఏమన్నా ట్యాబ్లెట్స్ వేసినాక మీకు మాట్లాడతా గైస్. నేను ఎందుకు అందరికీ దూరం చేసిన, ఈ పిల్లని ఒంటరి చేసిన అనిపిస్తుంది. సో కన్నా సారీ కన్నా, ఏమనుకోకు. సో నాకు చేసిన రోజులు అయితే నాతో అయిన రోజులు నేను మంచిగా చేస్తా.
అట్లా ఏం లేదురా, నువ్వు
తర్వాత కాని రోజు మనం ఏందో చూద్దాం.
నీతోటి కాదు నాన్న, నువ్వు వదిలేసి, నువ్వు మళ్ళీ నీకు ఇబ్బంది అయిపోతుంది. నేను మా ఇంటికి వెళ్ళిపోతా, నువ్వు యూట్యూబ్లో నువ్వు ఒక్కడు కూడా వీడియోలు చేసుకోలే, నువ్వు ఏదైనా జాబ్ చూసుకో.
ఏ ఇవన్నీ వద్దు కన్నా, నాకు అయిన రోజులు నేను ఈడ నీకు సేవ చేస్తా. కాని రోజు మనం ఆలోచించుదాం సరేనా?
నువ్వు చేయలేవురా, ఇది నీతోటి కాదు అని చెప్తున్నా నేను.
ఏం కాదు కన్నా, నేను చెప్తున్నా కదా, నేనున్నా అందరికీ నేనే దూరం చేసిన కాబట్టి నేనే దగ్గరుండి చూసుకుంటా. అన్నీ నేను దగ్గరుండి చేస్తా. ఏది ఉన్నా నాకు చెప్పు, సిగ్గుపడకుండా, సరేనా?
చెప్తా, అట్లా ఏం లేదు నాకు చెప్పడానికి. కానీ మరీ అంత నిన్ను కూడా నేను సఫర్ చేయాలనుకోవట్లేదు. అంటే నేను ఇంతకుముందు అయితే నాకు అందరు ఉండేవాళ్ళు, అక్కలు అందరు ఉండేవాళ్ళు. ఏదైనా ఉంటే ఫస్ట్ వచ్చి ఏమైంది అని చెప్పి అన్నీ చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు లేరు, ఒక్కదాన్ని అయిపోయినా. నాకు వీడు, వీడికి నేను తప్ప ఇంకెవ్వరు లేరు. సో అదే నాకు హెల్త్ బాగాలేకపోయినా, నాకు ఏదైనా సరే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది వాళ్ళే అనమాట. సో ఇప్పుడు ఎవ్వరు లేరు, నేను వాడికి, వాడికి నేను, అంతే.
చాలా ఇబ్బంది పెడుతున్నా ఈ పిల్లని కూడా. కానీ నాకు కూడా కొన్ని చెప్పాలనుకుంటే చెప్పుకోలేదు. కానీ నాకు కూడా తెలియదు కదా అమ్మాయిల ప్రాబ్లమ్స్ అన్నీ. నాకు కూడా అనిపిస్తుంది ఎందుకు ఇట్లా చేసినా నేను కూడా. సో చిన్న విషయంలో నేను అట్లా ఆగిపోవాల్సి వస్తుంది. బట్ ఏదైతే ఏముంది కానీ, సో ఒక స్టెప్ మనం ఎదగాలి, మనతో మంచిగా ఉండాలి అనుకుంటే ఈ పిల్ల కోసం ఏం చేసినా తప్పు లేదు అసలు. అది ఒకవేళ ఆ దేవుడు అట్లనే రాసిండు కావచ్చు మనకు, నువ్వు సేవ చేయాలి ఆ పిల్లకు, చేద్దాం, దాంట్లో ఏముంది.
దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
సో పెళ్ళైనా అయినా ఇది తెలిస్తే మనం సేవ చేస్తాం కాబట్టి ఇప్పుడు అదేదో ఇప్పుడే మనకు ఆ పిల్లకు ఏం కాకుండా చూసుకుంటే సరిపోతుంది అంతే.
నువ్వు చేయలేవురా, నేను నిన్ను అంతా సఫర్ చేయాలనుకోవట్లేదు, వదిలేసే.
ఏం కాదు, సఫర్ ఏం లేదు కన్నా. మా అంటే ఏముంది, ఎంజాయ్మెంట్ ఆపుకుంటా అంతే, తిరగను బయట అంతే కదా. నాకైతే తప్పేం అనిపించట్లా. అంటే ఇన్ని రోజులు నేను తిన్న పళ్ళెని కూడా తీయను తెలుసా మీ అందరికీ. వాస్తవంగా చెప్పాలంటే తిన్న పళ్ళెం కూడా తీసి పెట్టను. ఇట్లా తిన్న పళ్ళెం అట్లనే చేతి ఆడనే పెట్టేసి లేచిపోయి కడుక్కుంటా. కింద పడ్డ మెతుకు కూడా తీయను. ఇన్ని రోజులు ఈమె తీస్తుండే అన్నీ, ఇప్పుడు అదేదో నేనే చేస్తాను ఈమెకి.
అంటే కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, మనం ఏంది మన గురించి ఏంది తెలుసుకోవాలనేది. సో ఒకప్పుడు మంచిగా తిన్నా, తిరిగినా, ఎంజాయ్ చేసిన, పబ్బులు అన్నీ మస్తు చేసిన. సో ఇప్పుడు అవి ఉండే అంతే. ఆల్రెడీ ఒక 4 months నుంచి ఎటు తిరగట్లా. సో ఇప్పుడు మొత్తానికే తిరగను, ఇంట్లో ఉంటా, ఈమెను చూసుకుంటా. సో కానీ ఎందుకో నాకు అది ఒక ఫీలింగ్ అయితే ఉండిపోయింది, ఒంటరి చేసిన ఒంటరి అయిపోయింది.
సో
సో అంటే ఇంటికి కూడా పోలేదు, మా ఇంటికి. మా మమ్మీకి హెల్త్ బాగుండదు అప్పుడప్పుడు. మా మమ్మీని పిలిచి చూపిద్దామన్నా కానీ మా మమ్మీ కూడా అప్పుడప్పుడు హెల్త్ బాగుండదు, కాళ్ళ నొప్పులు ఉన్నాయి మా మమ్మీకి. మా మమ్మీకే ఒకళ్ళు సేవ చేయాల్సిన టైం ఇది. మళ్ళీ ఈ పిల్లని ఆడబెట్టి మా మమ్మీకి స్ట్రెస్, ఈ పిల్లకి స్ట్రెస్, ఇద్దరిద్దరే ఉండడు ఎందుకు అవన్నీ నేను ఆలోచించి, సో మనకు తెలిసిందైతే మనం చేద్దాం, మనకు తెలిసినంత వరకు మనం చేద్దాం. సో ఇంకోటి ఏంటిదంటే నేను అందరికి చెప్పాల్సింది ఏంటిదంటే, మీ బాయ్ ఫ్రెండ్స్ కానీ మీ గర్ల్ ఫ్రెండ్స్ కానీ ఉంటారు కదా, సో ఏదైనా చెప్పాలనుకుంటే సిగ్గుపడకుండా చెప్పేసేయండి. సో ఇది నా పరిస్థితి, ఇట్లుంది ఇట్లా అని చెప్తే వాళ్ళకు కూడా అర్థమైపోతుంది, వాళ్ళు కూడా మిమ్మల్ని టెన్షన్ పెట్టరు, లేకపోతే ఇంకోటి ఏదో సంథింగ్ తిట్టరు, ఎందుకు చెప్తలేవు అది. మనం షేర్ చేసుకుంటేనే కదా మన బాధ ఏందో వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు ఏం చేయాలని ఆలోచిస్తారు. ఈ పిల్ల ఇయ్యాల దాకా నాకేం చెప్పలేదు, ఇప్పుడు సడన్గా చెప్పేసరికి ఒక మనిషికి ఎట్లుంటుంది. బట్ నాకు ఆ సిచ్యువేషన్లో నేను సడన్గా నేను వచ్చి వాష్రూమ్కి స్నానం చేసి వచ్చే వరకు ఈ పిల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంట్లో అరిగా లేకపోతే సిచ్యువేషన్ ఏంది ఎలా, అప్పుడు నాకు సడన్గా అనిపించింది. సో ఇలా
అందుకోసమే ఎప్పుడైనా సింగిల్గా అమ్మాయి ఉండొద్దు, ఎవరైనా ఒక అక్కనైనా చెల్లెనైనా ఎవరైనా తోడు పెట్టుకోవాలి, కనీసం ఒక ఫ్రెండ్ అయినా పెట్టుకోవాలి. ఎందుకంటే పీరియడ్స్ ప్రాబ్లం వచ్చినా సరే ఎవరు ఉండరు తోడు, ఒకటే అమ్మాయి ఉండాలి, పని మొత్తం మనమే చేసుకోవాలి ఉంటుంది. కాబట్టి నాకు ఒక్కొక్కసారి నా అనుకునే వాళ్ళు నాకు చాలామంది గుర్తొస్తారు. అది కాకుండా మెయిన్గా అయితే మా మమ్మ అయితే నాకు చాలా గుర్తొస్తుంది గైస్.
ఏడకు
నేను ఇప్పటికి ఎప్పుడు కెమెరా ముందు ఓపెన్ కాలే, ఎప్పుడు చూసి నన్ను నవ్వుకుంటూ ఉంటా. కానీ నేను ఒక్కరి కోసమే నా అనుకున్న వాళ్ళందరినీ దూరం చేసుకోవాల్సి వచ్చింది.
ఏడకు
కానీ
ఏడకు అమ్మ,
నాకు ఏదైనా ఫస్ట్ వచ్చి ఉండేది, కానీ ఇప్పుడు ఎవరు లేరు అని చెప్పి ఒక ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్కటే దాన్ని ఉంటే హరణన్న, రోహిత్ అన్న, జీవన్ అన్న వీళ్ళే చూసుకోవాలి. ఇంకా ఇంటికి వెళ్తే ఇప్పటికే ఇంట్లో నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మళ్ళీ ఇది ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అని చెప్పి నేను ఆగిపోతున్నాను. సో ఎప్పుడైనా ఇక్కడ నేను ఉండేటప్పుడు ఒక అమ్మాయినైనా మన ఫ్రెండ్ అయినా చెల్లెనైనా అక్కనైనా సరే తోడు పెట్టుకొని ఉండండి. ఒక సింగిల్ అమ్మాయి ఉంటే అది చాలా కష్టమైపోతుంది, పనులకైనా సరే ఏదున్నా సరే.
పనులు చేయొచ్చు కానీ పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పుకోలేము, ఎంత అయినా సరే చెప్పుకోలేము కొన్ని రోజుల దాకా, అది అలవాటు అయ్యేదాకా. సో అందుకే నాకు కూడా అనిపించింది.
సో నేనైతే ఒకటి ఫిక్స్ అయింది ఏంటిదంటే, కొన్నిటి కోసం మన హ్యాపీనెస్ ఆపుకున్నా మనకు తప్పు అనిపించదు. ఎందుకంటే అది మన మంచి కోసం, మనోళ్ళు మంచి అవుతారంటే అది హ్యాపీనెస్ ఆపుకు ఇవాళ మంచి లేదు కావచ్చు, ఒక 1 ఇయర్ తర్వాత అన్నీ సెట్ చేసుకొని మళ్ళీ మంచి అయితే మళ్ళీ మన లైఫ్ మనకు బాగుంటుంది, మన హ్యాపీనెస్ అనేది మనకు ఉంటుంది. సో నాకైతే అది అనిపించింది, మన ఎంజాయ్ కోసం మనోళ్ళని దూరం చేసుకోవద్దు. అంటే దూరం చేసుకోవద్దు అంటే ఈ పిల్లకి హెల్త్ బాగాలేదు, ఈ పిల్లని పట్టించుకోకుండా నేను తిరిగితే అప్పుడు ఆ పిల్ల అరే వీడు నన్ను ఎందుకు వాడుకుంటుండా లేకపోతే ఏంది అనిపిస్తుంది. ఆ ఆప్షన్ అనేది రావద్దు ఒక అమ్మాయి దగ్గర, ఒక అబ్బాయి దగ్గర. అది ఎప్పుడైనా సరే నాకు అనిపించింది, నేను చెప్పిన. సో గైస్ మీకు కూడా చెప్తున్నా కదా, సో మీ ఇంట్లో వాళ్ళు సిచ్యువేషన్ చెప్పుకోలేరు, అది ఫేస్ చేయలేము ఏమో అనుకుంటారు. బట్ తెలుసుకోండి, తెలుసుకుంటే మీకు కూడా అర్థమవుతుంది, ఈ సిచ్యువేషన్లో ఉన్నారా మా వాళ్ళు, ఇదేం చేద్దాం అన్నట్టు ఉంటుంది. అందుకే నేను చెప్పాల్సింది ఏంటిదంటే చెప్తున్నా, సో మీ ఇంట్లో వాళ్ళ సిచ్యువేషన్ మీరు తెలుసుకోండి. అది మీ చెల్లిది కావచ్చు, అక్కది కావచ్చు, మమ్మీది కావచ్చు. వీళ్ళు చెప్పుకోలేరు, వాళ్ళది వాళ్ళే బాధపడుతుంటారు. అందుకే నేను చెప్తున్నా, మీ ఇంట్లో వాళ్ళది ఏదున్నా షేర్ చేసుకోండి. మీరైనా సరే షేర్ చేసుకోండి, అమ్మాయిలైనా సరే మీ అన్న వాళ్ళకో లేకపోతే మమ్మీ వాళ్ళకో చెప్పుకోండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను ఇట్లా సఫర్ అవుతున్నా ఇది అని. సో చెప్పుకుంటే వాళ్ళు కూడా ఒక స్టెప్ ముందుకు వేస్తారు ఏదైనా చెయ్యాలనుకున్నా కానీ. సో ఇన్ని రోజులు ఈ పిల్లకి ఏముందో మనకు తెలియదు, చెప్పలేదు. సో ఇవాళ నాకు హాస్పిటల్ పోతే నాకు అర్థమైపోయింది. నేను హాస్పిటల్లో పోవడానికి కారణం ఏంది, నేను ఈమెకు చూపిద్దామని పోయినా అని కాదు, ఈమెకి ఏముందని తెలుసుకోనికి పోయినా. హాస్పిటల్లో నేను 10 నిమిషాలు ఉన్నా కావచ్చు అంతే. హరిగాడే లోపల ఉన్నాడు మొత్తం, ఎందుకంటే నేను బయటికి పోయినా బ్యాంకుకి. సో అది కొన్ని అందుకే చెప్తా, కొన్ని మన అనుకున్న వాళ్ళకి చెప్పుకోవాలి. అది ఎవరన్నా కానీ, అది ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ వాళ్ళు కావచ్చు, అన్న వాళ్ళు కావచ్చు, తమ్ముడు వాళ్ళు కావచ్చు, అక్క వాళ్ళు కావచ్చు, చెల్లె వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే. సో నా తరపు నుంచి అయితే నేను ఇది చెప్దాం అనుకున్నా, చెప్పిన. సో ఏదేమైనా సరే కానీ సనను వదిలిపెట్టేది లేదు. బట్ ఆమెకు సేవ చేయాల్సిన రోజు వచ్చింది, చేసిన. ఇన్ని రోజులు నాకు చేసింది కాబట్టి ఇప్పుడు నేను చేస్తా. అంటే మీరు అట్లా కూడా అనుకోవచ్చు, నీకు చేసిందని చేస్తున్నావా అని కాదు, ఇన్ని రోజులు నాకు చేసింది, ఏం బాధ లేకుండా అన్నీ చేయకుండా ఏమున్నా చూసుకుంది. అంటే ఇప్పుడు ఆమెకు హెల్త్ బాగాలేదు, ఈ సిచ్యువేషన్, అప్పుడు మనం చేయకపోతే అదో రుణం తీర్చుకున్నట్టు అంతే. ఇంట్లో అమ్మ నాన్నకు సేవ చేయాల్సి వస్తే ఎట్లా చేస్తాం, ఇది కూడా అంతే అనుకోండి.